శ్రీ రామరక్షా స్తోత్రంలోని ముప్పై మూడు ముప్పై నాలుగు శ్లోకాలు. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. మనోజవం మారుతతుల్యవేగం మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే శ్రీరామదూతం శరణం ప్రపద్యే. కూజంతం రామ రామేతి కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం వందే వాల్మీకి కోకిలం. ఇక్కడ ఈ ముప్పై నాలుగవ శ్లోకం వాల్మీకి మహర్షి రామచంద్రమూర్తి యొక్క చరితం అయినటువంటి శ్రీమద్ రామాయణాన్ని ఆదికవిగా మన లోకానికి అందించిన మహానుభావుడైన వాల్మీకి మహర్షి యొక్క వైభవం చెప్తున్నది. ఏంటంటే, కవిత్వం అనే కొమ్మపై కూర్చొని rama అనే మధురమైనటువంటి అక్షరాన్ని, పదాన్ని, తారక మంత్రాన్ని మధురాతి మధురంగా కూస్తున్నటువంటి కోయిలకు నమస్కారం. ఎవరా కోయిల అంటే రామాయణం అనేటువంటి కావ్యాన్ని మధురాతి మధురంగా మనకు అందించిన మహానుభావుడైన ప్రాచేతసుడు, ప్రచేతసుని ప్రతే ప్రచేతసుని యొక్క కుమారుడైన ప్రాచేతసుడు అనే వాల్మీకి మహర్షి. అయితే వాల్మీకి మహర్షి యొక్క చరిత్ర ఒక్కసారి తెలుసుకుంటే ఎంతో ఒక చెప్పుకోలేనంతటువంటి ఒక దుర్భర స్థితికి చేరాడు. దారి దోపిడీలు కూడా చేశాడు. కానీ ఒక్కసారిగా అతనిలో కలిగినటువంటి మార్పు ఆదికవిగా పరిణమించేట్టుగా చేసింది. కారణం, ఆ మహానుభావుడికి ఒక జరిగినటువంటి ఒక ఒక సంఘటన వల్ల ఆయన ఆదికవిగా మారాడు. ఆయన యొక్క చరిత్ర దేని తెలియచేస్తుంది అంటే, మహర్షులు ఆయనకు rama అనే తారక మంత్రాన్ని సరాసరి చెప్తే అంటాడో అనడో అని మరా అని చెప్పి ఒక మహానుభావుడు ఆయనకి ఉపదేశం చేశారట. దాన్ని మరా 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 అని అనేక సార్లుగా అనగా అది మరా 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 అని అనేక సార్లు అన్నప్పుడు అది rama అనే ధ్వని వినిపిస్తుంది. అది రామనామం జపించినటువంటి యొక్క ఆ జప ఫలితాన్ని పొంది ఆయన ఆది కావ్యమైనటువంటి శ్రీమద్ రామాయణాన్ని అందించిన మహానుభావుడు వాల్మీకి. అయితే ఇది ఏం తెలియచేస్తుందంటే, ఎంతో పతనావస్థకు దిగజారిన మనిషి కూడా పశ్చాత్తాపపడితే, పశ్చాత్తాపపడిన తరువాత ఆయన సక్రమ మార్గంలో ఉండాలనే నిర్ణయానికి వచ్చినప్పుడు కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అంటారే ఒక కవి. అట్టనే కృషితోటి ఈ వాల్మీకి మహర్షి ఎంతో పతనావస్థకు దిగజారిన వాడు కూడా ఆదికవిగా పరిణతి చెందాడు, పరిణామం చెందాడు. అటువంటి గొప్పవాడిన వాల్మీకి వాల్మీకి మహర్షి యొక్క వైభవాన్ని ఈ ముప్పై నాలుగో శ్లోకంలో చెప్పడం జరిగింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.